ప్రపంచంలో అత్యంత విలువైన లోహం బంగారం. ఈ బంగారం ఎవరింట్లో ఎక్కువ ఉంటే వాళ్ళదే పైచేయి. ఈ మధ్య కాలంలో భారతదేశం భారీగా బంగారాన్ని కొనుగోలు చేసింది. బంగారం వాడకంలో భారతదేశం ముందుంది. బంగారం నిల్వలున్న దేశాల్లో భారత్ టాప్ టెన్ లో ఉంది. అయితే మరో ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే భారతదేశంలోని ఇళ్లలో అంతకు మించిన బంగారం ఉందంట. వేల టన్నుల బంగారం మన గృహాల్లోనే ఉన్నట్లు అంచనాలున్నాయి. దీని అసలు లెక్కలు వింటే నోరెళ్లబెట్టాల్సిందే మరి. భారతదేశంలో బంగారం ఉండని ఇల్లు ఉందంటే నమ్మడం చాలా కష్టం. క్లాస్తో సంబంధం లేకుండా ఎంతో కొంత బంగారం కొనడం మనోళ్లకున్న వారసత్వ సంపద. అందుకే భారతదేశంలో బంగారంతో అనుబంధం శతాబ్దాలుగా కొనసాగుతూనే ఉంది. ఇక్కడ ఈ లోహానికి మతపరమైన ఆర్థిక కోణం నుండి ప్రాముఖ్యత ఉంది. అంతకు మించి భారతీయులకు బంగారం అంటే చాలా ఇష్టం కూడా. ముఖ్యంగా భారతీయ మహిళలు బంగారు ఆభరణాలు కొనుగోలు చేయడంలో ముందు వరుసలో ఉంటారు. బంగారం అంటే చాలా మందికి ఇష్టం. అయితే ఇక్కడ చాలా మందికి అదొక వ్యసనం కూడా. అయితే ఇటీవల మరింత ఖరీదైన ధర కారణంగా దానిని కొనడం అందరికీ అంత ఈజీ కాదు. అయినప్పటికీ ప్రపంచంలోనే అత్యధిక బంగారం ఉన్న దేశాల్లో భారత్ టాప్ లో ఉండడం విశేషం. అందుకే భారత్ను ఒకప్పుడు సోనేకి చిడియా అని పిలిచేవారు. అయితే మొఘల్ ఆక్రమణదారులు బ్రిటిష్ వారు భారతదేశాన్ని భారీగా దోచుకున్నారు. అందులో భారీ మొత్తంలో బంగారాన్ని కూడా ఎత్తుకెళ్లారు. అయినా నేటికి బంగారాన్ని కాపాడుకోవడంలో భారతదేశం సోనేకి చిడియాలానే ఉంది. ఇటీవల వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ వెల్లడించిన నివేదిక ప్రకారం భారతీయ మహిళల వద్ద దాదాపు ఇరవై రెండు వేల టన్నుల బంగారం ఉంది. దాని విలువ దాదాపు వన్ ట్రిలియన్ డాలర్లు, అంటే దాదాపు వంద లక్షల కోట్లకు పైమాటే. భారతీయ మహిళల వద్ద ఇంత మొత్తంలో బంగారం ఉండడం ప్రపంచంలోనే అత్యధికం. ఎందుకంటే ప్రపంచంలోని టాప్ ఐదు బ్యాంకుల్లో కూడా ఇంత బంగారం నిల్వలు లేవంట. ఇక ఇది భారతదేశం ఇరవై ఆరు సంవత్సరాల కాలంలో ఆభరణాలు, కడ్డీలు, నాణేలను తయారు చేయడానికి దిగుమతి చేసుకున్న బంగారంతో సమానం. అయితే ఎటు కదలకుండా మగ్గుతున్న ఈ బంగారాన్ని రన్నింగ్లో పెట్టడానికి, దిగుమతులను తగ్గించడంలో సహాయపడడానికి గోల్డ్ ట్రేడ్ సంస్థలు ప్రభుత్వానికి లేఖ రాశాయి. రాబోయే బడ్జెట్లో బంగారు డిపాజిట్లకు అనువైన కాల పరిమితి, అధిక వడ్డీ రేట్లు అందించడం ద్వారా ఇంట్లో దాక్కున్న గోల్డ్ బయటపడుతుందని అంటున్నారు. అలాగే ఈ పథకం కింద బ్యాంకుల్లో ఐదు వందల గ్రాముల పూర్వీకుల బంగారు డిపాజిట్లకు పన్ను విచారణలు ఉండవని డిపాజిటర్లకు హామీ ఇస్తే ఇవి బయటకొస్తాయని సూచించారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు మొదటి పదకొండు నెలల్లోనే భారతదేశం బంగారం దిగుమతులపై రికార్డు స్థాయిలో నలభై ఏడు బిలియన్ డాలర్లు ఖర్చు చేసింది. ఇది రెండు వేల ఇరవై మూడులో బంగారం ధరలు రికార్డు స్థాయికి పెరగడం వల్ల ఖర్చు చేసిన నలభై రెండు పాయింట్ ఆరు బిలియన్ డాలర్ల కంటే ఎక్కువ. అయితే లాకర్లలో ఉన్న బంగారాన్ని బయటకు తీసుకురావడానికి కస్టమర్లను ఒప్పించాలని నిపుణులు అంటున్నారు. దీనికి గుర్తింపు పొందిన ప్రసిద్ధ రిటైల్ ఆభరణాల వ్యాపారులు భాగస్వామ్యం కోరుతున్నారు.
దీన్ని సులభతరం చేయడానికి ప్రభుత్వం జిఎంఎస్ను సవరించాలని అంటున్నారు. ఇప్పటికే భారతదేశం ఎనిమిది వందల నుంచి ఎనిమిది వందల యాభై టన్నుల బంగారాన్ని దిగుమతి చేసుకుంటుంది. నిపుణుల అభిప్రాయం ప్రకారం ఇరవై రెండు వేల టన్నుల బంగారాన్ని సమీకరించే సామర్థ్యం ఉన్నప్పటికీ విధానపరమైన విశ్వసనీయ సమస్యల కారణంగా జిఎంఎస్ భాగస్వామ్యం తక్కువగా ఉందని అంటున్నారు. అందుకే భారత నివాసితుల్లో నమ్మకాన్ని పెంపొందించడానికి ఐదు వందల గ్రాముల వరకు పూర్వీకుల బంగారం డిపాజిట్లను పన్ను విచారణల నుండి మినహాయించాలని ప్రభుత్వానికి లేఖ రాశారు.